గత రెండు రోజుల క్రితం మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షం హుస్నాబాద్ ప్రాంతంలో కురిసి హుస్నాబాద్ పట్టణంలోని కరీంనగర్ రోడ్డు వెళ్ళే మెయిన్ రోడ్లో భారీగా గుంతలు పడి వాహనాలకు ఇబ్బందికరంగా మారే మారినది. ఈ గుంతలతో ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఈ గుంతలను పూడ్చాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంబంధిత అధికారులను కోరడం జరిగింది. నామమాత్రంగా పనులు పూర్తి చేసి చేతులు దులుపుకున్నారు. ఈ రోజున సంబంధిత శాఖ అధికారులను అడుగుతున్నాం, ఈ ప్రమాదాలు జరిగితే ఎవరు బాధ్యత వహించాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఏదైతే భారీ వర్షంతో గుంతలు పడ్డ రోడ్లకు వెంటనే మరమ్మతు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. నిన్నటి రోజు నుండి భారీ గుంతలు పడ్డ దగ్గర నుంచే వాహనాలు వెళ్ళే పరిస్థితి ఉన్నది. చాలామంది తెలియని వాళ్ళకు వస్తే రాత్రి వేళ వచ్చినా కూడా ప్రమాదమే పరిస్థితి ఉందన్న అధికారులను కోరుతున్నాం. ఇప్పటికైనా ఎక్కడెక్కడ గుంతలు పడ్డ రోడ్లకు మన వెంటనే మరమ్మతులు చేపట్టి ప్రజలను ఇబ్బందికరంగా పడకుండా చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.